హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను మీకు టేస్టీగా ఎమ్మీగా ఉండే రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నానండి. మీకు కొత్తగా పరిచయం చేయబోతున్నాను. మన కొబ్బరి పాలతో అండి, పచ్చి కొబ్బరితో పాలు తీసేసండి కొబ్బరి రైస్ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు. ఇది lunch బాక్సెస్ కానీ, మన ఇంటికి ఎవరైనా వచ్చిన రిలేటివ్స్ కానీ, లేదంటే ఏదైనా ఫంక్షన్కి కానీ మనం ఇంట్లో తక్కువ మెంబర్స్కి అయితే చేసుకొని పెట్టేయచ్చండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, ఈరోజు మనము చాలా టేస్టీగా అండి కొబ్బరి రైస్ కొబ్బరి రైస్ ప్రిపేర్ చేయబోతున్నానండి. దానికోసం ఏంటంటే నేను ఇట్లా బాస్మతి రైస్ ఒక ఈ బౌల్కి తీసుకున్నాను అండి. చూడండి, బాస్మతి రైస్ ఈ బౌల్కి తీసుకున్నాను అనమాట. ఈ కోకోనట్, దీన్ని ఏంటంటే కోకోనట్ కదండి, ఈ పచ్చి కొబ్బరి తీసుకొచ్చేసి ఇట్లా ఒక బౌల్ నేను పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్ చేసుకున్న వాటిని ఏంటంటే అండి, కొంచెం దీనికి ముందే మనము హాట్ వాటర్ ఒక బౌల్లో స్టవ్ మీద పెట్టేసుకొని అవి మరుగుతుండగానే దీన్ని మనం మిక్సీ వేసేసుకొని ఆ మిక్సీ మిక్స్ అయిందంతా కూడా హాట్ వాటర్లో వేసేసుకొని దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ రైస్ని మనము శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల వరకు వీటిని మనము నానబెట్టాలండి, అంటే సోక్ చేయాలి. ఇదిగోండి, కొబ్బరి చక్కగా పీసెస్గా కట్ చేసుకున్నా కదండి, చిన్న చిన్న ముక్కలు. వీటిని మనము మిక్సీ జార్లో వేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి, ఈ కొబ్బరిని అండి మిక్సీ జార్లో వేసేసా కదండి. వేసిన దీన్ని మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్సీ చేయాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో ఇప్పుడు మిక్సీ వేసుకొచ్చుకుందామండి. ఇదిగోండి, చక్కగా ఇట్లా మంచి పేస్ట్ అండి, ఫైన్ పేస్ట్ అని చెప్పా కదా, అట్లా ఈ పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఏంటంటే రైస్లు ఇట్లా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, కానీ కొంచెం పిప్పి పిప్పిగా అట్లా అనిపిస్తుంది అనమాట, మనకు నోటికి తగులుతూ ఉంటుంది. కొంచెం ఆ టేస్ట్ కావాలనుకున్న వాళ్ళైతే ఇది ఇలా వేసేసుకోండి. అట్లా వద్దనుకున్న వాళ్ళైతే ఇప్పుడు దీన్నండి మనం బాగా వేడి నీళ్ళలో వేసేయాలి. బాగా ముందుగా నీళ్ళు వేడి నీళ్ళు కాచుకుంటున్నానండి నేను, అయిపోయింది. అందులో ఇది వేసేసి మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా నేను ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను అండి, ఎందుకంటే ఇప్పుడు మన లెక్క ఉంటుంది కదా, మన బౌల్కి మెజర్మెంట్ ఉంటుంది కదండి, దానికోసమని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్. ఇదిగోండి హాట్ వాటర్, ఈ హాట్ వాటర్లో నేను ఇది వేస్తున్నాను. చక్కగా తర్వాత మనము స్ట్రెయిన్ చేసుకోవచ్చు, ఒక కాటన్ క్లాత్లో కానీ, లేకపోతే మన ఇంట్లో ఏదైనా బాగా స్ట్రెయినర్ ఉంటే ఆ స్ట్రెయినర్తో చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా చేసుకుని దీన్నండి ఇప్పుడు మనం పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, మన కొబ్బరి పాలని చక్కగా వడగట్టేస్తున్నాను అండి. వాటర్ కూడా అన్నీ చల్లగా అయిపోయినాయి అనమాట, పక్కన పెట్టేసాం కదా. ఇట్లా చూడండి, కాటన్ క్లాత్ అయితేనే బాగుంటుందండి. ఇట్లా మొత్తము వీటిని మనం పిండేసుకున్నాం అనుకోండి, ఉట్టి పిప్పే మిగిలిపోతుంది. మీకు ఇంకా ఇందులో ఏమన్నా వాటర్ వస్తాయేమో అనుకుంటే ఇంకొంచెం వేడి నీళ్ళండి, కొద్దిసేపు అలా ఉంచామనుకోండి, ఇందులో ఏమన్నా మిగిలిపోయిన పాలుంటే వస్తాయండి. చూడండి ఎంత ఫైన్గా వాటర్ అన్నీ వచ్చేసినాయి అంటే అండి, ఇదిగోండి చూడండి, అసలు ఏమి లేదనమాట, ఇట్లా వచ్చేస్తుంది. అందుకోసం నేను కాటన్ క్లాత్ యూజ్ చేయమని చెప్పాను అనమాట. ఇదిగోండి, రైస్ కూడా ఇట్లా నేను స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసండి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు మన రైస్ ప్రాసెస్ చూద్దాము.
దీనికోసం అండి రైస్ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను నేను. ఎందుకంటే తాలింపు వేసేసి కొంచెం బాయిల్ అయ్యాకండి రైస్ కుక్కర్లో పెట్టేద్దాము. రైస్ కుక్కర్లో ఏంటంటే రైస్ మాడదు మంచిగా, మనకి ఈ బిర్యానీ రైస్కి అయితే అది బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం నేను ఎప్పుడైతే నా వీడియోస్లో మీరు చూసినట్టయితే అంతా నేను గిన్నెల్లోనూ లేకపోతే బాండీలోనూ చేశాను అండి. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదండి, రైస్ కుక్కర్లోనే ఈ కొబ్బరి రైస్ తయారు చేయబోతున్నాను. పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. అందుకోసం అని చెప్పేసి దీన్ని స్టవ్ మీద పెట్టేస్తున్నాను అండి. చూడండి ప్రాసెస్. ఇదిగోండి, దీనికోసం మనము స్టవ్ ఆన్ చేసుకుని మన గిన్నె పెట్టేసామండి. అయితే ఏంటంటే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు అయితే ఆయిల్ వేసుకోండి. లేదు కొంచెం గీ ఎక్కువ వేసేసుకొని ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలనుకుంటే మీరు అలానే వేసుకోండి, మీ ఇష్టం అండి. మీరు ఎలా తినగలరంటే అలా తినండి. యాక్చువల్గా ఏంటంటే అండి, ఇది కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి మనం ఏది వేసినా ఏది అయిపోయినా అండి టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నెయ్యి లేదు లేకపోతే ఏం లేదు అని అయితే కంగారు పడొద్దండి. జస్ట్ మనం ఆయిల్ వేసుకొని చేసుకున్నా బాగుంటుంది. బట్ ఏదో కొంచెం డిఫరెంట్ టేస్ట్ కోసం నేను కొంచెం అయితే వేస్తున్నానండి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అట్లా. ఇది కొంచెం మనం ఏంటంటే కొంచెం ఆయిల్ నెయ్యి ముందేసుకుంటే అది కరుగుతుంది కదండి, ఆ తర్వాత మనము ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. కొబ్బరి రైస్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఈ చికెన్లు ఇవన్నీ తిన్నప్పుడు ఏంటంటే బాగా హీట్ చేస్తుంది. కొంతమంది హీట్ బాడీస్ ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడు మధ్యలో మనము ఆయిల్ వేసుకుంటున్నామండి. ఏ ఆయిల్ అయినా అండి, మీరు మామూలుగా ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోండి, మీకు సరిపోయేంత ఆయిల్. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకున్నా సరిపోతుంది అసలు దీనికి. అందుకే నేను ఒక table one and half tablespoon అలానే వేసాండి. ఏంటంటే అండి, అందరి బాడీలకి కొంచెం చికెన్ తినగానే హీట్ చేయటము, ఒక పలావ్ కానీ లేకపోతే బిర్యానీ తిన్నప్పుడు కొంతమందికి హీట్ అని చెప్పి పాపం కొంతమంది అసలు తినకుండా ఉంటారండి. వాళ్ళకైతే ఈ రైస్ చాలా బాగా పనిచేస్తుందండి. అసలు హీట్ అనేది ఉండదు, మన బాడీ కూడా మంచిగా కూల్ అయిపోతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కొంచెం వేగుతుండగా మనం ఏంటంటే ఇందులో ఫస్ట్ మన బిర్యానీ దినుసులండి ఏమేమి వేస్తున్నానో చూడండి. ఏమి లేవు, అన్నీ మన ఇంట్లో ఉన్నాయి, ప్రత్యేకంగా అయితే మనం ఎక్కడి నుంచి తెచ్చుకునేది లేదు. చూడండి, మన హోల్ గరం మసాలా, హోల్ గరం మసాలా ఇంట్లో ఉన్నాయండి. అవేమి ఒకవేళ గో హోల్ గరం మసాలా లేవని మీరు కంగారు పడొద్దండి, ఉంటే చెక్క లవంగాయ వాటితోనైనా వేసుకొని బాగుంటుంది. చూసారండి, అన్నీ ఇవన్నీ కూడా మనం బిర్యానీ మసాలాకి సంబంధించినవి అనమాట. ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేయించుకున్నాక ఏంటంటే అండి, కొంచెం జీడిపప్పు అండి. జీడిపప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటాయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి, దీనికోసం ఏం కంగారు పడొద్దు. ఇవన్నీ ఇట్లా కొంచెం ఫ్రై అవుతుండగానే మనము ఇందులో ఏ రైస్కైనా దేనికైనా ఏంటండి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే ఆ టేస్ట్ వేరు కదా. సో ఇది ఇది కొంచెం వేసుకోవాలండి, కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. మాకు కొంచెం వద్దు అనుకుంటే మీరు తగ్గించేసుకోండి. ఎందుకంటే అండి, ఎందుకు వేసుకోమన్నానంటే అండి, మన కొబ్బరి పాలు కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, తీయగా అట్లా. సో దానికోసం ఏంటంటే దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం అని చెప్పి మనం కొంచెం ఈ అల్లం వెల్లిపాయ వేసుకోవాలన్నమాట. అంటే ఈ మసాలాలు కూడా తక్కువ వేస్తాం కదండి ఇందులో, అందుకోసం అని చెప్పేసి కొంచెం ఆ టేస్ట్ మరీ తీయగా అట్లా అనకుండా కరెక్ట్గా ఉండాలంటే మనం కొంచెం అల్లం వెల్లిపాయ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక రెండు టేబుల్ స్పూన్స్ అట్లా సరిపోతుందండి. చూడండి, ఇది మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా కుక్ అయిపోవాలన్నమాట.
ఇది వేగుతున్నప్పుడే అండి మనము కొంచెం ఇది కసూరి మేతి మీ దగ్గర ఉంటే వేసుకోండి. దేనికైనా ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి. నేనైతే బాగానే యూజ్ చేస్తుంటాను, మీరు నా వంటల్లో చూస్తూ ఉండుంటారు, మీరు కూడా ఒకసారి చేస్తూ ఉండండి. ఇది కొంచెం వేసేసుకోండి. ఇంకా బిర్యానీకి వాటికైతే బాగుంటుందండి. ఇట్లా ఏదైనా కలర్ రైస్ చేసినప్పుడు ఈ లీఫ్ చాలా టేస్ట్ వస్తుంది. మంచిగా ఇది వేగింది కదండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా మనం వేసుకోవాలన్నమాట. బాగా కట్ చేసే పని ఏం లేదండి, కొంచెం లీఫీ లీఫీగా ఈ కాడలతో అట్లా వేసుకుంటే మనం తినేటప్పుడు బాగుంటుందండి రైస్కి. అందరూ ఏంటంటే మరి ముక్కలుగా చేసుకొని రైస్ తినేస్తారు. అంటే బాగా తినేవాళ్ళు తింటారు, లేని వాళ్ళేమో కొంచెం అది ఆ రైస్తో కలిసిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే మనం కొంచెం ఇట్లా మంచిగా వేసుకోవాలన్నమాట. వేసుకొని తింటున్నప్పుడు వస్తుంది కాబట్టి తినేవాళ్ళు తింటారు, తిన్నవాళ్ళు అయితే తినరండి. ఒకవేళ అందరు తినాలనుకుంటే దీన్ని కూడా మంచిగా సన్న ముక్కలుగా కట్ చేసేసేసుకొని మీరు వేసేసుకోండి. ఆయిల్ తక్కువ వేసాము అని వేసాము. మసాలా తక్కువ అని చెప్పా కదండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఆప్షనల్ అండి. మీ ఇంట్లో ఉండే మామూలు మసాలా పొడి మనం రెగ్యులర్గా చేసుకొని పెట్టుకుంటాం కదండి, అది ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసుకోండి అవసరం అనుకుంటే. మీకు వద్దనుకుంటే ఏమొద్దండి, కొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేసుకుంటానండి. ఇది కూడా వేసాక మనం మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అయిపోయినాయండి ఇక మన మసాలాలు ఇవే. చూసారా, కొంచెమే చక్కగా. ఇది దేనికైనా బాగుంటుందండి కొబ్బరి రైస్, దేనికైనా బాగుంటుంది, దేనితో అయినా మనము తినేసేయచ్చు అనమాట. ఒకసారి మీరు ఎవరికైనా చేసి పెట్టారనుకోండి మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు అనమాట. ఇప్పుడు ఇదంతా ఇట్లా అయిపోయింది కదండి. దీన్ని ఏంటంటే మనము వాటర్ పోసుకునే టైం వచ్చేసిందండి. ఈ బౌల్తో నేను రైస్ తీసుకున్నా కదండి. దీనిలో బాస్మతి రైస్ కాబట్టి మనం రైస్ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి అండి దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ నుంచి పావు తక్కువ రెండు పోస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా అవుతుంది. ఫుల్ రెండు అయితే పోయకండి. ఇది సిమ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మన పాలండి, మెజర్మెంట్ చూడండి. చూడండి చక్కగా ఇట్లా ఒక పోసేసాము. అలాగే ఇట్లా ఏదైనా మీకు లెక్క తక్కువైపోయింది అనుకోండి, దీనికి మామూలు నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇదిగో చూడండి ఇట్లా చూసారు కదండి, ఇట్లా ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసండి. సాల్ట్ మనము నిండు ఒక టేబుల్ స్పూన్ అండి, లేకపోతే మనం టేస్ట్ చూస్తే కనుక కొంచెం ఎక్కువ ఉండే విధంగా మీరు చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి రైస్ పట్టేస్తుంది. ఈ వాటర్లోనే మనము సాల్ట్ వేసేసుకోవాలి. ఒకటైతే పడుతుందండి కంపల్సరీగా, ఎందుకంటే రైస్ పట్టాలి కాబట్టి ఒకటి వేసేయండి. ఒకవేళ తర్వాత మీరు చెక్ చేసుకొని లేదంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. చూడండి మంచిగా ఇట్లా తెరలే వరకు మనము వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు ఈ తెరులుతున్న దాంట్లో మనము ఇదిగోండి ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్ని మనము ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
బాస్మతి రైస్తోనే చేస్తే బాగుంటుందేమో అన్న ఇదైతే వద్దండి. మన ఇంట్లో రెగ్యులర్గా మన మసూరి, మన రోజు తినే రైస్తో చేసుకున్నా కానండి టేస్ట్ ఏమాత్రం పోదు, బాగుంటుంది. చెప్పా కదండి ఉప్పు ఒకసారి చెక్ చేసుకోమని, ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు దీన్నండి మూత పెట్టేసుకొని మనము రైస్ కుక్కర్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఈ స్టవ్ను ఆఫ్ చేసేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. నాతో పాటు వచ్చేయండి. ఇదిగోండి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇదిగోండి మన రైస్ చూసారండి, రైస్ కుక్కర్లో చక్కగా ఉడికిపోయింది అనమాట. ఏం చేయలేదు, జస్ట్ పెట్టేశానండి. మన రైస్ ఎట్లానో అట్లా చూడండి, అసలు మసాలాగానే ఏం లేదు, టెంప్టింగ్గా ఉంది కదండి చూడటానికి. పర్ఫెక్ట్గా అయితే టేస్ట్ వచ్చిందండి. చూసారండి మన కొబ్బరి రైస్ అదిరిపోయే టేస్ట్ వచ్చిందండి. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తేడా లేదండి. అలాగే దీనితో పాటు అండి గ్రీన్ చికెన్ కర్రీ కూడా చేశాను. రెండు అయితే అదిరిపోయినాయి. మీకు గ్రీన్ చికెన్ కర్రీ కావాలన్నా కానీ మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. హెల్తీగా వంట చేసుకుందామండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.